ఒకానొకప్పుడు మన భరత భూమిలో సముద్రపు గాలికి ఒళ్ళు మరిచే ఒక తీర ప్రాంతంలో విమలుడనే జాలరి ఉండేవాడు. చేపల వేటలో అతడిది అందెవేసిన చెయ్యే. కాని అంతకు మించి అతన్ని గొప్పవాడిగా నిలబెట్టింది అతని కల్మషం లేని మనసు, ధర్మాన్ని ప్రాణంగా భావించే గుణం. పొద్దు వాలుతున్న ఓ చల్లని సాయంత్రం ఊరి చివరున ఉన్న ఆ పెద్ద మర్రి చెట్టు దగ్గర విమల్ కంట ఒక దారుణమైన దృశ్యం పడింది. కొంతమంది ఆకతాయి కుర్రాళ్లు ఒక పుణ్యమైన తాబేలును చుట్టుముట్టి రాళ్లతో, కర్రలతో దాన్ని నానా హింసలు పెడుతున్నారు. వాళ్ల అరుపులు, పైశాచికమైన కేరింతలతో ఆ ప్రశాంత వాతావరణం మొత్తం భయానకంగా మారిపోయింది. ఆ మూగ జీవి పడుతున్న యాతన చూడలేక విమల్ హృదయం ద్రవించిపోయింది. ఆ రోజంతా తాను చెమటోడ్చి సంపాదించుకున్న ఆ గుప్పెడు వెండి నాణేలను వాళ్ల ముందు పోసి, ఆ అకృత్యాన్ని ఆపి, ఆ తాబేలును తనకు వదిలేయమని వేడుకున్నాడు. ఆ పూట తన కడుపు నింపే కూలికన్నా ఓ జీవి ప్రాణాన్ని కాపాడటమే గొప్ప అనుకున్నాడు. విమల్ తాను బ్రతికించిన ఆ చిన్న జీవిని తీసుకుని ఆ అనంతమైన సముద్ర తీరానికి చేరుకున్నాడు. సాగరానికి అధిపతి అయిన వరుణదేవుడికి దాన్ని అప్పగిస్తూ నిండు నూరేళ్లు వర్ధిల్లు అని మనసులోనే దీవించాడు. ఆ చిన్ని జీవిని విమల్ మెల్లగా నీటి ప్రవాహంలోకి జారవిడిచాడు. అది కళ్ల ముందే నీళ్లలో కలిసిపోయి మాయమయ్యేంత వరకు అలాగే చూస్తూ ఉండిపోయాడు. నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లు అని మనసులోనే దీవించాడు. ఆ దీవెనతో పాటు అతని గుండెలో ఓ ప్రశాంతమైన ఆశ చిగురించింది. ఆ మరునాడు పొద్దున్నే విమల్ తన పడవని ఎన్నడూ చూడని తీరాల వైపు నడిపించాడు. తను చేసిన మంచి పనికి అతని మనసంతా తేలికపడి ఎంతో ప్రశాంతంగా ఉంది. సూర్యకిరణాలు తాకి ఆ సముద్రపు నీళ్లన్నీ అచ్చం బంగారం కరిగించి పోసినట్టు తళతళలాడుతున్నాయి. అంతలోనే గుడి గంటలు మోగినట్టుగా ఓ కంఠస్వరం ఆ కెరటాల మీద తేలివచ్చింది. తీరా చూస్తే అప్పుడు తను చూసిన అదే ప్రాణి. కాని ఈసారి అది ఊహకు కూడా అందనింత బ్రహ్మాండమైన ఆకారంతో అత్యంత వైభవంగా అతని పడవ పక్కనే సముద్రాన్ని చీల్చుకుని పైకి లేచింది. అంతలో ఆ దివ్య రూపం నోరు విప్పింది. దాని కంఠం సముద్రపు లోతుల్లోంచి వస్తున్నట్టు గంభీరంగా మారుమోగింది. విమల, నీ దయాగుణమే ఈ రోజు నన్ను కాపాడింది. నేను సాక్షాత్తు సముద్ర దేవలోకమైన వరుణలోకం నుంచి వచ్చిన దూతను. నీ మంచితనానికి తగిన ప్రతిఫలం అందించడానికే నేను వచ్చాను. ఆ అద్భుతాన్ని చూసి నివ్వెరపోయిన విమల్ ఆ మహాశంఖాన్ని ఎక్కాడు. వెంటనే కళ్లముందే ఆ సముద్రం రెండుగా చీలి దారిచ్చింది. ఇక ఈ పైలోకాన్ని, సూర్యుడి వెలుగుని వెనక్కి వదిలేసి వాళ్ళు రంగు రంగుల కాంతులతో మెరిసిపోతున్న ఆ పాతాళంలోకి దూసుకెళ్లారు. ఎంతో దూరం ప్రయాణించిన తరువాత వాళ్ళు చివరికి ఒక దేదీప్యమానమైన మహాద్వారం దగ్గరికి చేరుకున్నారు. సాక్షాత్తు ఆ వరుణ దేవుడి కోట అది. కోటి కాంతులతో మెరిసిపోతున్న పగడాలు, ముత్యాలతో కట్టిన ఆ భవనం వాళ్ళకి స్వాగతం పలికింది. వాళ్ళు లోపలికి అడుగు పెట్టగానే అక్కడెక్కడా చూడని వింతైన సముద్ర జీవులు తమ మహారాజులకి స్వాగతం పలికినట్టు ఎంతో గౌరవంగా తల వంచి వాళ్ళని ఆహ్వానించాయి. ఆ తరువాత విమల్ను నేరుగా వరుణదేవుడి కుమార్తె రాజకుమారి అమృత దగ్గరికి తీసుకువెళ్లారు. దేవకన్యలాంటి ఆ దివ్య సౌందర్యరాశిని చూసి విమల్ ఒక్క క్షణం మాటలు మర్చిపోయాడు. ఎందుకంటే ఆ రాకుమారి మరెవరో కాదు, తను ప్రాణాలు పోసి కాపాడిన ఆ జీవే అలా ఓ అద్భుతమైన రూపంలోకి మారిపోయింది. ఆ అమృత కళ్లలో అంతులేని సంద్రమంత లోతు కనిపించింది. చావు, ముసలితనం ఎరుగని జీవితాన్ని, తరగని ప్రేమను అతని కింద చూపుతూ అంది, విమల్, నాతో ఇక్కడే ఉండిపో, నా వాడివిగా బ్రతికేయ్. ఈ లోకంలో కష్టం నీ నీడను కూడా తాకలేదు. మంత్రముగ్ధుడైన విమలుడు తన విధికి తల వంచాడు. ఇక ఆపైన దేవతలు సైతం అబ్బురపడేలా కాలాతీతమైన ఆ వరుణలోకంలో వారి దివ్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ ఒక్క వేడుకతో వారిద్దులిది విడదీయరాని బంధమైంది. ఆ రాజమహల్ తోటలో విమల్ మైమరచిపోయాడు. రోజులు గడుస్తున్నాయో, యుగాలు కరిగిపోతున్నాయో కూడా అతనికి తెలియని ఓ అద్భుత లోకమది. సాక్షాత్తు దేవతల మాయతో అక్కడ కాలచక్రమే ఆగిపోయింది. అందుకే ఒకే చోట చిగురించే వసంతం, మంచు కురిసే హేమంతం, జడివాన కురిసే వర్షం, ఇలా అన్ని ఋతువులు ఒకేసారి కొలువుదీరాయి. అయితే ఆ స్వర్గంలో ఓ రెప్పపాటు కాలంలా ఆనందంగా గడిచిపోయిందనుకుంటున్న అతనికి ఒక్కసారిగా తన వృద్ధ తల్లిదండ్రులు గుర్తొచ్చారు. వాళ్ల పట్ల కొడుకుగా తనకున్న ధర్మం ఓ పదునైన బాణంలా ఆ భ్రమను ఛేదించి గుండెను తాకింది. యువరాణి ముందు మోకరిల్లిన విమల్ తన గుండెలోని మథనాన్ని బయటపెట్టాడు. అమృత ప్రేమను ఎప్పటికీ తన ప్రాణంగా చూసుకుంటానని మాటిస్తూనే, తన పుత్ర ధర్మాన్ని నెరవేర్చడం కోసం తనను వెనక్కి వెళ్ళనివ్వమని వేడుకున్నాడు. కన్నీళ్లు ధారగా కారుతుండగా ఆ రాజకుమారి అతనికి తన చివరి కానుకను అందించింది. అద్భుతంగా చెక్కిన ఒక గంధపు పెట్టె అది. దాని పేరే కాలపాత్ర. అంటే యుగాల సారాంశాన్ని తన గర్భంలో దాచుకున్న ఒక అద్భుత పాత్ర. ఆమె గొంతు దుఃఖంతో బరువెక్కినా స్వరంలో మాత్రం పట్టు సడలలేదు. విమల్, ఇది తీసుకో. కానీ మన ప్రేమ మీద ఒట్టు వేసి నాకు మాట ఇవ్వు. ప్రాణం పోయినా సరే ఈ పెట్టెను మాత్రం నువ్వు ఎప్పటికీ తెరవకూడదు. దీనిలో సాక్షాత్తు కాలమే బంధించబడి ఉంది. విమల్ ఒడ్డుకు కొట్టుకొచ్చాడు. కాని ఆ తీరం, ఆ పరిసరాలు అతనికి ఏమాత్రం తెలిసినట్టు లేవు. అక్కడే ఉన్న ఒక పండు ముసలాయన అసలు నిజం చెప్పాడు. విమల్ అనే జాలరి సముద్రంలో అదృశ్యమై 300 ఏళ్లు దాటిపోయిందని. ఇప్పుడు అతని జీవితం తరతరాలుగా చెప్పుకునే ఒక పాతకాలపు కట్టుకథ మాత్రమే.
దిక్కుతోచని నిస్సహాయ స్థితిలో విమల్ ఇచ్చిన మాట తప్పాడు. తెరవకూడదన్న ఆ కాల పాత్ర మూత తీశాడు. అంతే, లోపల పేరుకుపోయిన కాలమంతా ఒక తెల్లని పొగలా విజృంభించి చూస్తుండగానే అతన్ని కబళించేసింది.
సముద్రపు మాయ వీడిపోవడంతో విమల్ దేహం చూస్తుండగానే శిథిలమైపోయింది. ఇన్నాళ్లుగా తాను దాచుకున్న ఆయుష్షును కాలం ఒక్క క్షణంలో బకాయిగా వసూలు చేసుకుంది. ఆ నిర్జన తీరంలోనే అతని కథ శాశ్వతంగా ముగిసిపోయింది.